రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, ముఖ్యంగా దళిత వ్యతిరేకాంధ్రగా ప్రభుత్వం పనిచేస్తుందని వైసీపీ అగ్రనాయకులు కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. tenali వైసీపీ క్యాంప్ కార్యాలయంలో తెనాలిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ముగ్గురు యువకులపై పోలీసులు చేసిన బహిరంగ దాష్టీకంపై ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 11 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళితులను హింసించేలా పోలీసు వ్యవస్థని కూటమి ప్రభుత్వం ఉసిగొల్పుతోందని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ఆందోళన వ్యక్తం చేశారు. తెనాలిలోని వైసీపీ క్యాంప్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెనాలిలో దళిత యువకులపై పోలీసుల బహిరంగ దాష్టీకం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. ఇటువంటి సంఘటన వల్ల ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారని ఆయన అన్నారు. ఆ యువకులు తప్పే కనుక చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, అలా కాకుండా బహిరంగంగా కాళ్ల పాదాలపై లాఠీలతో కొట్టడమే కాక వారి కాళ్లపై బూట్కాలు వేసి నొక్కిపెట్టి మరీ దారుణంగా బరితెగించి హింసించారని ఆయన పేర్కొన్నారు. ఏపీలోని పోలీసు వ్యవస్థ ఎలా ఉందో ప్రపంచం చూస్తుందని ఆయన అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దళితులపై జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు ఈ సందర్భంగా మాజీ మంత్రి మేరుగ నాగార్జున తెలియజేశారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ tenali సెంటర్లో నడి రోడ్డు మీద యువకుల్ని విచక్షణారహితంగా పోలీసులు కొట్టడం అత్యంత దారుణమని అన్నారు. తాము నిందితుల్ని కాపాడాలని కాదని, అలాగే రాజకీయంగా కూడా తాము మాట్లాడటం లేదని, వైఎస్ఆర్ పార్టీ ఒక వర్గాన్ని వ్యతిరేకించడానికో లేక ఒక వర్గాన్ని ప్రోత్సహించడానికి కాదని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని స్పష్టం చేశారు. వారు నిజమైన తప్పు చేస్తే వారిని శిక్షించాలి, కానీ బహిరంగంగా ఇలా చిత్రహింస పెట్టడం ప్రజల్ని మరింత భయపెట్టడమేనన్నారు. ప్రజలు ఓటు హక్కు ద్వారా వారిని గెలిపిస్తే న్యాయ సామాజిక రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థ ఏ రకంగా రోడ్డు మీద యువకుల్ని దారుణంగా హింసించిందన్నది ప్రపంచం చూసిందని చెప్పారు. ఒక రాజకీయ పార్టీగా లా అండ్ ఆర్డర్ కాపాడిన ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటువంటి ఘటనలు ఏనాడు చోటు చేసుకోలేదని చెప్పారు. పోలీసులు చేసిన పని సిగ్గుతో ప్రభుత్వం తలదించుకోవాలన్నారు. ఈ సంఘటనను ఎవరు మెప్పు కోసమో పోలీసులే వీడియోలు తీసి పెట్టడం ఇంకా చాలా విచిత్రంగా ఉందని, ఇంత నీచంగా నాకు తెలిసి ఎప్పుడూ జరగలేదని శివకుమార్ తెలియజేశారు. వేమూరు వైసీపీ ఇన్ఛార్జు వరికూటి అశోక్ బాబు మాట్లాడుతూ తెనాలిలో జరిగిన ఘటన అందరినీ కలచివేసిందని చెప్పారు. పోలీసుల దాష్టీకం కేవలం దళిత యువకులు కాబట్టి అలా చేశారని ఆయన అన్నారు. తప్పుంటే రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం శిక్షించవచ్చునని, వారి మీద చర్యలు తీసుకోవచ్చునని, కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలుపరిచేలా పోలీసు వ్యవస్థ కంట్రోల్ తప్పిందని చెప్పారు. దీనిని న్యాయస్థానాలు సుమోటోగా తీసుకోవాలని కోరారు. ఇంకా ఈ ఘటనపైన అలాగే రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న పోలీసు చర్యలపై ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు మందపాటి శేషగిరిరావు, బలసాని కిరణ్ కుమార్, ఈదులమూడి డేవిడ్ రాజు, ముదిగొండ ప్రకాష్, తాడిబోయిన రమేష్, దేశు శ్రీనివాసరావు, చెన్నుబోయిన శ్రీనివాసరావు, చింకా సురేష్ యాదవ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
నిన్న మధ్యాహ్నం నుంచి సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా tenaliలో జరిగిన ఒక ఘటన బహుశా యావత్ ప్రపంచం చూసుంటుంది. ఏంటి ఘటన అంటే, ఈ రాష్ట్ర పోలీస్ tenali సెంటర్లో రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని ఏ రకంగా విచక్షణారహితంగా కొట్టినది అందరం చూసాం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈ ప్రెస్ మీట్ పెడతానికి గల ఉద్దేశం అక్కడ నిందితుల్ని కాపాడాలన్న ఉద్దేశం కాదు. మరొక్కసారి చెబుతున్నా నేను, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి కారణం నిందితులను కాపాడటం కోసం కాదు, రాజకీయంగా కాదు, లేదు వైఎస్ఆర్ పార్టీ ఒక కమ్యూనిటీనో ఒక వర్గాన్నో వ్యతిరేకించడానికి కాదు, ప్రోత్సహించడానికి కాదు. సభ్య సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ప్రకారం ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా గెలిపిస్తే ఆ ప్రభుత్వాలు ప్రజలకి న్యాయ రక్షణ, సామాజిక రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థ ఏ రకంగా రోడ్డు మీద యువకుల్ని దారుణంగా చిత్రహింస చేసిన ఘటనని ఒక రాజకీయ పార్టీగా, ప్రజల సంక్షేమమే పరమావధిగా లా అండ్ ఆర్డర్ని కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా చూసిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. నిందితులు గనక నిజంగా నిందితులైతే మీరు శిక్షించండి, మేము దాన్ని కాదు మాట్లాడుతుంది. మా ఉద్దేశం నిందితులను వెనకేసుకురావటం కాదు, మా యొక్క ఆలోచన అది కాదు. కానీ పోలీసు వ్యవస్థ ప్రవర్తించిన తీరు సభ్య సమాజం ఈరోజు ఎవరిని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు మీరు? వాళ్ళు తప్పు చేస్తే శిక్షించమంటున్నాం, దానికి వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి. సహజంగా పోలీస్ స్టేషన్ 3rd డిగ్రీని స్టేషన్లో అమలు చేస్తారు మీరు. కానీ ప్రజల ముందు రోడ్ల మీద చిత్రహింస చేయటమే కాకుండా పోలీసులు బూట్ కాల్తో కాలు మీద ఒక సీఏ బూట్ కాల్ని కాళ్ళు తీయకుండా నొక్కి పెడతాం, ఇంకో సీఏ విచక్షణారహితంగా కొడతాం. దీన్ని ఏమంటారు? నిందితుల్ని డెఫినెట్గా శిక్షించమంటున్నాం, కానీ సమాజంలో నివసించే ప్రజల్ని భయభ్రాంతులు చేయాలా, లేదు లా అండ్ ఆర్డర్ని పోలీసు వ్యవస్థ చేతుల్లో తీసుకునే విధంగా ఏదో చేయాలంటే మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఇక్కడున్న మేమందరం ఈ ప్రెస్ మీట్ ద్వారా చేసిన పని సిగ్గుతో తల వంచుకోవాలా ప్రభుత్వం. ఏ రకంగా tenali నడు బజార్లో ముగ్గురు యువకుల్ని మీరు మీకు లేని అధికారాన్ని ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో పోలీసులే వీడియోలు తీసి, ఇది ఇంకా చాలా విచిత్రంగా ఉంది, కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు తెనాలిలో, ఎవరు చూపించాలా? పోలీసులే వీడియోలు తీస్తున్నారు, వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే వీడియో తీశారు. ఈ వీడియో ఎలా ఇన్ని రోజులకి బయటకు వచ్చిందంటే పోలీసులు తీసిన వీడియో అది, పోలీస్ కానిస్టేబుల్ తీసిన వీడియోలు ఈరోజు బయటకు వచ్చేవరకు ఇంత నీచంగా నాకు తెలిసి ఈ tenali నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా, ఎందుకంటే నేను ఇప్పుడు 3 సార్లు పోటీ చేశాను, శాసనసభ్యుడికి చేశా. మా తండ్రి అన్నా సత్యనారాయణ గారు అంతకుముందు 3 సార్లు ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేశాం. ఇంకా అనేక మంది నాయకులు ఈ తెనాలిలో శాసనసభ్యులయ్యారు. కానీ ఏ రోజు జరగని విధంగా ఇంత దారుణంగా ఈ చర్యని ఖండిస్తూ ఉంటాం. తప్పకుండా ఈ చర్యని పోలీసు వ్యవస్థకే మాయని మచ్చ. అలాగే ప్రభుత్వం ఈ చర్యపై ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్
బహిరంగంగా ఏ ముద్దాయి అయినా ఎలాంటి కేసులో ఇన్వాల్వ్ అయినా చట్ట ప్రకారం చర్య తీసుకోవాల్సింది పోయి రోడ్డు మీద పట్టుకొని కాళ్ళు ఎక్కి బూటు కాళ్ళు నిలబడి కొడతా ఉంటే ఈ వ్యవస్థ ఎటుపోతుంది? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? దీనికి బాధ్యులు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం కాదని అడుగుతాం. మేము 5 సంవత్సరాలు పరిపాలించాం. ఎప్పుడన్నా ఈ రాష్ట్రంలో ఇంత దారుణంగా, ఇంత బహిరంగంగా, ఇంత బరితెగించి ఈ విధంగా జరిగినటువంటి పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నాం. మేము ఒకటే కోరుకునేది, గౌరవం కావాలా? బాధ్యతాయుతంగా బ్రతుకుతున్నటువంటి ఈ పేద కులాల మీద మీరు దాడులు చేయిస్తూ ఉంటే వ్యవస్థలను చేతిలో పెట్టుకొని ఎలా బ్రతుకుతాం? రాజ్యాంగ వ్యవస్థ ఏమవుతుంది? బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు అపహాస్యం చేసే విధంగా మీరు పరిపాలన చేస్తూ ఉన్నారు కాబట్టే ఈ పరిస్థితి దాపురించుతూ అడుగుతా ఉన్నాం. తెనాలే కాదు, తెనాలిలో జరుగుతున్న కుర్రాళ్ళ మీద జరిగినటువంటి దాడిని కొట్టినటువంటి తీరు.
బహిరంగంగా tenali నడి రోడ్డు మీద అబాసు పాలు చేశారో, ఎవరైతే పోలీసులు తెనాలిలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడమే కాకుండా మొత్తం రాష్ట్రం అంతా కూడా మా తీరు మా పనితీరు ఇలాగే ఉంటుందని చెప్పి వారు చెప్పకనే చెప్పారో అటువంటి పోలీసుల మీద విచారణ చేయండి. మీకు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి దళితుల మీద మైనార్టీల మీద వారికి ప్రేమ ఉంటే, వారికి సంక్షేమమే మా సంక్షేమం అని ఈ ప్రభుత్వం భావిస్తే ఆ పోలీసులు రీకాల్ చేయండి.
చాలా అమానుషంగా వ్యవస్థల్ని చేతుల్లోకి తీసుకొని రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడటమే కాకుండా మనుషుల యొక్క మాన ప్రాణాలకు భద్రత లేకుండా ఉన్న ప్రభుత్వంలో ఈ రోజున రాష్ట్రంలోని ప్రజలు నివసిస్తూ ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు. ఇది ఒక్క సంఘటనే కాదు, రాష్ట్రంలో ఇటువంటి.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన, ఈ లోకేష్ బాబు గారి రెడ్ బుక్, పవన్ కళ్యాణ్ గారు చెప్పేటువంటి ఈ విధానాలకి ఈ రాష్ట్రంలో బతకడానికి భయపడుతున్నారు. ఒకవైపు మైక్రో ఫైనాన్స్లు వచ్చి ఊళ్ళు ఇళ్ళు ఇళ్ళు తాళాలు వేసుకొని పేద ప్రజలందరూ కూడా పారిపోతూ ఉన్నారు. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పోలీసు వారికి ఒకటే చెప్తున్నాం, మీరు చేయాల్సింది వైసీపీ వాళ్ళ మీద దాడులు కాదు, మీరు చేయాల్సినది ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా ఉండేటట్లుగా చూడాలని చెప్పేసి ఈ రోజున కూటమి వాళ్ళు చెప్పిన దానికి మీరు విని చేస్తున్నారు. మిమ్మల్ని వదిలే ప్రశ్నే లేదు. నాకెంత 3 సంవత్సరాలు కదా, నేను రిజైన్ చేస్తాను కదా, రిటైర్ అవుతాను కదా అనుకుంటారు.
మీ ఆస్తుల వివరాలు కూడా బయటకు తీయాల్సి వస్తుంది. మీరు చేసినటువంటి ఏదైతే ఈ ప్రభుత్వం చెప్పినటువంటి వాటికి భయపడి పేద వర్గాల్ని హెరాస్ చేస్తే మీ పుట్టు పూర్వత్రాలన్నీ తీసి, మీ ఆస్తుల విలువలు కూడా తీసి, మీరు చేసినటువంటి లంచగొండి వ్యాపారం అంతా కూడా బయటకు తీసి ఖచ్చితంగా మీరు కూడా జైల్లోకి పోయేటట్లుగా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. పద్ధతిగా ఉండండి.